నంద్యాల జిల్లా అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేకమైన నవనరసింహుల నృత్యోత్సవాలు Shri Sai Natyanjali Fine Arts Development Association ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రధానార్చకులు శ్రీ వేణుగోపాలాచార్యులు, డాక్టర్ పల్లెంశెట్టి సురేష్ మరియు సంఘం అధ్యక్షులు శెట్టి విజయ్ కుమార్ జ్యోతి ప్రజ్వలనంతో ప్రారంభించారు. కళాకారులు అద్భుతమైన నృత్య ప్రదర్శన అందించి అతిథులు వారిని సన్మానించారు. ఇలా సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టే ఈ ఉత్సవాలు స్థానికులకు స్ఫూర్తిగా నిలవడం విశేషణీయమనే చెప్పుకోవచ్చు.
పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శ్రీ సాయి నాట్యాంజలి ఫైన్ ఆర్ట్స్ వాళ్ళు ఇక్కడ నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ మన నవనరసింహస్వామి క్షేత్రం వైభవాన్ని కీర్తిస్తూ ఇక్కడ అహోబిల క్షేత్రంలో ఈరోజు ఈ కూచిపూడి నాట్యము, మన కళలన్నిటితో కూడిన భరతనాట్యము, ఇవన్నీ కూడా ఇక్కడ ఈ నవనరసింహస్వామి క్షేత్రంలో ప్రదర్శింపజేస్తున్నారు. వీరికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన హైదరాబాద్ నుంచి వచ్చిన మంజు అకాడమీ రేణుకా ప్రభాకర్ గారికి కూడా, మంజు అకాడమీ ఆఫ్ కూచిపూడి డ్యాన్స్, వీరు హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. వీరు వీరి శిష్యగణంతో ఈరోజు చాలా చక్కగా నరసింహస్వామి చరిత్రను ఇక్కడ ప్రత్యక్షంగా మనం కళ్ళారా వీక్షింపజేయడం జరిగింది. ఆమెకు కూడా, అంటే మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన నరసింహస్వామి క్షేత్రంలో ఈ రకమైన కళలతో మన సురేష్ గారు ముందుకు రావడం, ఈ కళలు ప్రదర్శించాలా అనే ఒక భావన సురేష్ గారి మైండ్లో రావడము, వారు ఇమీడియట్గా ఇక్కడ మన 46వ పీఠాధిపతి గారిని సంప్రదించి ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ పవిత్రమైన కార్తీక మాసంలో నవనరసింహస్వామి క్షేత్ర వైభవాన్ని వారి కళల ద్వారా మొత్తము ఇక్కడ చూపించాలి ప్రజలకు, వాళ్ళ ఈ కళలన్నింటిని కూడా దరిచేర్చాలనే ఉద్దేశంతో ఆయన చేసిన సంకల్పం చాలా గొప్పగా ఉంది. ఉత్తర ఫ్యూచర్లో కూడా వారు ఇలాగే వారి కళల ద్వారా మన దేశ సంస్కృతిని కూడా అన్ని రాష్ట్రాల్లో నలుమూలలా, దేశం నలుమూలలా ఆయన ఖ్యాతిని చాటాలని ఈ కళలను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేపట్టాలని కూడా వారిని కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. ముందుగా భక్తులకి, ఇక్కడ విచ్చేసి నాట్య ప్రదర్శిస్తున్న గురువులకి, కళాకారులకి, అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Sai Natyanjali fine arts development association Suresh గారికి, అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, శుభాభినందనలు. ఎందుకంటే ఈ నెల అనేది కార్తీక మాసము, దామోదరుడికి శివుడికి అత్యంత ఇష్టమైన ప్రీతికరమైన మాసము. ఇలాంటి మాసంలో అందులో ఏకాదశి రోజున శనివారం రోజు ఇలాంటి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వల్ల మాలాంటి గురువులందరూ కూడా శిష్యులను తీసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శించడంతో పాటు పుణ్యం పురుషార్థం రెండు కలిసి వచ్చాయి మాకు. నాట్యం ప్రదర్శించడంతో పాటు చక్కటి ఆ స్వామివారిది అమ్మవారిది దర్శనం అయ్యింది. ఆ సంతోషాన్ని మేము మనసంతా నింపుకొని మేము వెనక్కి చాలా ఆనందంగా వెళ్తున్నాము. మరొక విషయం ఏంటంటే సురేష్ గారు ఏ కార్యక్రమం చేసినా చక్కటి జ్ఞాపికలు ఇస్తారనమాట. జ్ఞాపిక అంటే జ్ఞాపకం ఉండిపోయేది అనే ఆ మీనింగ్కి సరిపడట్టు చక్కటి జ్ఞాపికలు ప్రతిసారి కూడా అది పెట్టుకుంటే అన్నిట్లోకి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి చక్కటి జ్ఞాపికలు ఇవ్వాలనే ఆలోచన వచ్చినందుకు కూడా వారికి నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి మేడం.
నేను జె రేణుకా ప్రభాకర్ అని కూచిపూడి నాట్య గురువుని, హైదరాబాద్ నుంచి వచ్చాను నా శిష్య బృందంతో. Manjeera academy of Kuchipudi dance అనే సంస్థని 30 ఏళ్లుగా నిర్వహిస్తూ దేశం విదేశాలు అన్నింటిలో కూడా చాలా ప్రదర్శనలు ఇచ్చాము. సురేష్ గారి ప్రదర్శన అంటే మేము తప్పనిసరిగా వచ్చి మేము ప్రదర్శిస్తాము.
ఎక్కడెక్కడ చేశారు మేడం? ఎక్కడెక్కడ పాల్గొన్నారు మేడం?
ఆల్ ఓవర్ ఇండియా, స్విట్జర్లాండ్ బయట కూడా ఇచ్చాము. Switzerland, Malaysia, Singapore.
శిష్య బృందం ఎంతమంది మేడం? శిష్య బృందం ఎంతమంది మేడం మీ శిష్య?
ఇప్పుడు వచ్చింది ఒక 14 మెంబర్స్. బయట ఇంకా ఇన్స్టిట్యూట్లో చాలా మంది. నేను మాస్టర్స్ ఎంఫిల్ చేసి పిహెచ్డి చేస్తున్నాను కూచిపూడి డాన్స్లో. మా గురువు గారు భాగవతుల సేతురామ్ గారు.
నమస్కారం అండి, నా పేరు సురేష్. నేను Shri Sai Natyanjali fine art development association వ్యవస్థాపకుని. ఇన్ని రోజులు నేను నవనందుల మీద చరిత్ర గురించి చేశానండి. ఇప్పుడు నవనారసింహ మీద చేయాలని సంకల్పించుకున్నాను. అట్లే స్వామి ఫస్ట్ అహోబిలంలో చేస్తూ మళ్ళీ ప్రతి ఇయర్ వేరే వేరే చోట్ల నరసింహస్వామి పేరు మీద ఈ 9 సంవత్సరాలు 9 నరసింహస్వామి మీద చేయాలని సంకల్పించుకున్నాను. ఫస్ట్నే మన అహోబిల పాదాల చెంత, నరసింహస్వామి పాదాల చెంత చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే వేరే ఏరియాలలో సింహాచలం ఎక్కడైతే నరసింహస్వామి టెంపుల్ ఉన్నాయో అక్కడ ఒక్కొక్క ఇయర్ ఒక పేరు మీద, స్వామి పేరు మీద 9 సంవత్సరాలు చేయాలని సంకల్పించుకున్నానండి. అలానే కళాకారులకి కళా పోషకులు ఉంటేనే ఈ స్థాయి చేయగలుగుతామండి. కాబట్టి మా సంస్థకి సహకరించిన దేవస్థానం ప్రధాన అర్చకులు కానీ, పీఠాధిపతులు కానీ, కళా పోషకులు కానీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. Thank you.